మణుగూరు మున్సిపాలిటీని తొలగించి గ్రామ పంచాయతీ చేయాలనే ఉద్దేశంతో ఈరోజు తెలంగాణ రాష్ట్ర గవర్నర్ గారికి మరియు చీఫ్ సెక్రటరీ గారికి, ముఖ్యమంత్రి గారికి సంతకాల సేకరణ ద్వారా ఈరోజు మా యొక్క నిరసన తెలియజేయాలనే ఉద్దేశంతోనూ అంబేద్కర్ సెంటర్ లో సంతకాల సేకరణ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. రెండు వేల ఐదు మే ముప్పై ఒకటిన ఐదు వందల అరవై నాలుగు జీవోను తీసుకొచ్చి ఆ రోజు ఉన్నటువంటి ఉమ్మడి ప్రభుత్వం మణుగూరు గ్రామ పంచాయతీని మున్సిపాలిటీగా మార్చడం జరిగింది. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా మణుగూరు మున్సిపాలిటీ పరిధిలో ఉన్నటువంటి గ్రామాలకు ఉపాధి హామీ పథకం లేకుండా పోయింది. అదేవిధంగా ఇరవై సంవత్సరాలు ఎన్నికలు లేకుండా పోయాయి. ఈ విధంగా చేయడం వల్ల సుమారు ఒక్కొక్క కుటుంబానికి ఇరవై లక్షల రూపాయలు నష్టం జరిగింది. ఎన్నికలు లేవు. మణుగూరు మున్సిపాలిటీలో ఉన్న ప్రజల సమస్యలు అగమ్య గోచరంగా ఉన్నాయి. గ్రామాలు పదేళ్లు రేగా కాంతారావు గారు చేశారు, పదేళ్లు పాయ వెంకటేశ్వర గారు చేశారు. ఈ ఇరవై సంవత్సరాల్లో కూడా అభివృద్ధి జరిగింది అంటున్నారు. మణుగూరు మున్సిపాలిటీలో అభివృద్ధి అనేది ఆమడ దూరంలో జరగలేదు. రెండు వేల ఐదులో ఇచ్చినటువంటి స్టేని, రెండు వేల ఎనిమిదిలో పెరిగిన ఇంటి పన్నులు, రెండు వేల పదిహేనులో టూ హండ్రెడ్ జీవో తీసుకొచ్చి ఎన్నికలు నిర్వహించాలనుకున్నారు. ఆ రోజు కూడా స్టే ఇచ్చడం జరిగింది. రెండు వేల ఇరవై ఇరవై ఒకటిలో కూడా మణుగూరు మున్సిపాలిటీ ఈ రోజు వరకు కూడా స్టేలోనే ఉంది. కావున మణుగూరు మున్సిపాలిటీని తొలగించి గ్రామ పంచాయతీ చేయాలని నా యొక్క ముఖ్యమైన డిమాండ్. రెండోది, ఒకవేళ మణుగూరు మున్సిపాలిటీలో సంసింగారం గ్రామ పంచాయతీలోని రాజీవ్ గాంధీ నగర్, అశోక్ నగర్, సాయి నగర్ కలపాలని చూస్తున్నారు. నేను ఈ వేదిక నుంచి మన్యశ్రీ గౌరవనీయులు పినపాక శాసనసభ్యులు పాయ వెంకటేశ్వర గారికి ఒక వినతి చెప్తున్నాను. అయ్యా, మణుగూరు మున్సిపాలిటీ ఈ రోజు వరకు కూడా అసలే అగమ్య గోచరంగా ఉంది. దానికి తోడు రాజీవ్ గాంధీ నగరు, సాయి నగరు, అశోక్ నగర్ కలిపి ఇంకా ఇబ్బందులు గురి చేయొద్దు. రేపు డిసెంబర్ తొమ్మిదో తారీఖున అసెంబ్లీ సమావేశాలు జరగనున్నాయి. ఆ అసెంబ్లీ సమావేశాల్లో జీరో అవర్లు మణుగూరు మున్సిపాలిటీని తొలగించి గ్రామ పంచాయతీ చేసే బిల్లు పెట్టాలని నేను డిమాండ్ చేస్తున్నాను. లేని పక్షంలో డిసెంబర్ ఇరవై ఆరు ఇరవై తారీఖు నుంచి తెలంగాణ చౌరస్తాలో నిరసన వ్యక్తం చేసి నిరాహార నిరాహార దీక్ష చేస్తానని చెప్పేసి వేదిక నుంచి తెలియజేస్తున్నాను.